హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ అనమాట. ఏంటా అనుకుంటున్నారా అండి? వంకాయ కొత్తిమీర పచ్చడి అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలి అంటే ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ఈ పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వంకాయలు అనమాట అండి. వంకాయలు అయితే చిన్నవైనా తీసుకోవచ్చు, పెద్దవైనా తీసుకోవచ్చు అనమాట అండి. నేను వచ్చేసి పెద్ద సైజు వంకాయలు రెండు అయితే తీసుకున్నాను. చూసారు కదండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకుని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకుని పెట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మనకి కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇలా వంకాయ ముక్కలన్నీ కూడా వాటర్ లేకుండా తీసుకుని వేసుకోవాలి. మనకి వంకాయ ముక్కలు అనేవి తొందరగానే మగ్గిపోతాయి అనమాట అండి. మరీ ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి కలర్ చేంజ్ అయ్యి మంచిగా మగ్గేటంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వంకాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఈ వంకాయ ముక్కలు అయితే తీసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అదే ఆయిల్లో పచ్చడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందామండి. చూసారు కదా, ఈ ఆయిల్లోనే ఇప్పుడు మనము పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకోవాలండి. ఇలా ధనియాలు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి పప్పులు అనేవి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలండి. అలాగే ఒక ఆరేడు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది పచ్చిమిర్చి వరకు ఇలా సగానికి కట్ చేసి వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మనకి పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అని తాలింపు మాడిపోకుండా చూసుకోవాలండి. చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకి పచ్చిమిర్చి కూడా చక్కగా మగ్గిపోయింది కదండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టమాటాలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజ్ టమాటాలు మూడు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ టమాటాలని ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట అండి.
ఇలా టమాటాలు అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి టమాటా అనేది తొందరగా మగ్గుతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి టమాటా అనేది చక్కగా మగ్గేటంత వరకు కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి మనము ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలండి. ఇలా చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటా వేసాం కదా అని చింతపండు మానేయకండి, రెండు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట అండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నాక మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి కొత్తిమీర అనేది తొందరగానే ఫ్రై అయిపోతుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం కొంచెమే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పచ్చడికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తం కూడా మనకి కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ బౌల్లోకి అయితే వేసుకుందామండి. ఇలా మిక్సీ బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వంకాయ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా వేసుకుని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. నేను వచ్చేసి ఎటువంటి వాటర్ అయితే వేయకుండా కొంచెం గట్టిగానే మిక్సీ పట్టుకున్నాను అనమాట అండి. చూసారు కదా, మీకు ఒకవేళ ఏదైనా టిఫిన్లో కనుక తీసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం వాటర్ అయితే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం గాను నూనె అయితే వేసుకు తింటే సూపర్ ఉంటుంది అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Bye bye.